ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాలని మన ప్రభు మన పట్ల కోరుకొనుచున్నాడు. ఎందుకనగా యేసు క్రీస్తే నిజమైన వెలుగై ఉన్నాడు. నేటి దినములలో అనేక మంది తమ నేత్రాలు చూసిన వాటిని చేస్తూ పాపములో కూరుకుపోతున్నారు. తమ స్వంత భార్యల కన్నా పరస్త్రీలు ఎంతో సౌందర్యవంతులుగానున్నారని భ్రమిస్తుంటారు. ఈ ఆలోచనే తమ పాప కార్యాలకు నాంది పలుకుతుంది. పాపము మరియు విభేదాలు, చేదు అనుభవాలు మరియు శత్రుత్వం తమ కుటుంబ జీవితంలోనికి చొరబడుతూ ఉన్నాయి. ప్రిలారా, జీవిత మార్గములో ఈ చీకటి కోణం ఏమైనా ఉంటే ఈ రాత్రి వెంటనే ఆ పాపాలను ఒప్పుకొని మన రక్షకుడైన యేసు క్రీస్తు సన్నిధిలో వాటిని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వెళ్ళినట్లయితే అప్పుడు మీ నేత్రాలు శుద్ధీకరింపబడినట్లు చేసి మీ చూపులలో మార్పు కలిగి వెలుగు మార్గములో నడవగలుగుతారు. ఒక కుటుంబ పెద్ద ప్రభు రక్షణను అలక్ష్యము చేసి స్త్రీ లోలుడైనాడు. తన కన్నులు ఆశించిన ప్రతి స్త్రీ వెంబడి వెళ్ళేవాడు. అలాగుననే అతడు పాపములో కూరుకుపోయాడు. తన భార్యను వంచించి జీవించేవాడు. కుటుంబములో పిల్లలు కోరగా తండ్రిగా మారాడు. అతని భార్య కుటుంబ పోషణకై ఎంతో కష్టపడి పనిచేసేది. ఆమె తన భర్త కొరకు ప్రభు దగ్గర ప్రార్థించి అప్పగించింది. తన పిల్లలు సన్మార్గములో నడవాలని వారికి ఉద్బోధించేది. అతని నైతిక జీవితం అతన్ని పాడు చేయగా చివరకు చూపు కోల్పోయాడు. నలభై ఐదు సంవత్సరము కాలానికే గ్రుడ్డివాడిగా మారిపోయాడు. ఇప్పుడు ఎవరు అతన్ని నడిపిస్తారు? ఇటువంటి దుస్థితిలో అతని భార్య అతన్ని క్షమించి దరి చేర్చుకొని అతన్ని వెలుగు మార్గములోనికి నడిపించింది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలైన వారు శ్రేష్టమైన మంచి అనుభవాలను కలిగి ప్రభు వెలుగు మార్గములో నడుచుకొనండి.
గ్రుడ్డివారిగా ఉంటూ దుస్థితికి లోను కావద్దు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమయుండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మంచి రోజులు అనుభవించుచు ఉన్నప్పుడు పాపము వలన గ్రుడ్డివారిగా మారకుండున్నట్లుగా కాకుండా దేవుని వెలుగులో నడుచుట ఎంతో మేలు. కళ్ళను శుభ్రము ఉంచుకొని దైవికమైన వెలుగుగా ఉన్న దేవునిపై దృష్టిని ఉంచి సరి అయిన మార్గములో జీవించాలంటే దేవుని వాక్యము ప్రకారము నడుచుట ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈలాగున సెలవిచ్చున్నాడు. నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలోనొకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా అన్న వచనము ప్రకారము దేహమంతయు నరకములో పడవేయబడకుండా మీ కన్నును పరిశుద్ధపరచుకోవాలి. పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపము పొందినవారు సంపూర్ణముగా మార్చబడి ఆశీర్వదించబడతారు. అంత మాత్రమే కాదు, వారు దేవుని పోలికగా రూపాంతరము చెందుతారు, పరిపూర్ణులుగా మార్చబడతారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్నుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది గదా, బాధించువారు చేయి బాధను నీవు దృష్టింపజాలవు గదా. కపటములను నీవు చూచియు దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులని నాశనము చేయగా నీవు చూచియు ఎందుకు ఊరకున్నావు? మరియు మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని యేసు ప్రభు చెప్పినట్లుగా మన కళ్ళు కూడా మన పరలోకపు తండ్రిలాగే పవిత్రముగా ఉండాలని ఆయన ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, పరిపూర్ణత వైపు మన దృష్టిని పెట్టుటకు ప్రయత్నించడము ద్వారా దేవుని సంతోషపెట్టాలనే ఒక ధ్యేయాన్ని కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా మీరు వెలుగులో నడుస్తూ అనేకులకు వెలుగుగా ప్రకాశించినట్లు దేవుడు మిమ్మల్ని రూపాంతరపరుస్తాడు. అట్టి రీతిగా మన మనోనేత్రములను పరిశుద్ధముగా ఉంచుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కరుణగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మిమ్మల్ని స్తుతించడానికి మాకిచ్చిన గొప్ప సమయమును బట్టి నీకు వందనములను చెల్లించినాం. అయ్యా, మా పాపపు జీవితమును విడిచిపెట్టి నూతన సృష్టిగా మారుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, మమ్మల్ని వెలుగు మార్గములో నడిపించుము. అప్పుడు చీకటిలోనూ మరి పాపములోనూ మేము నడవకుండా చేయము. దేవా, ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపి చీకటిలోనున్న వారిని ధైర్యముగా నీ మార్గములోనికి నడిపించినట్లుగా నీ ఆత్మతో ఈ రాత్రి మమ్మల్ని నింపము. అయ్యా, మా ప్రార్థన ఆలకించున్నందుకే నీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు పరిపూర్ణుడవు గనక మేము కూడా పరిపూర్ణులముగా జీవించినట్లు మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.